హాయ్ ఫ్రెండ్స్, మీ ముస్తాఫా మీ MM Thoughts ఛానల్ ద్వారా. మరి మన పోలవరం నియోజకవర్గంలో మండలాల్లో ఏ గ్రామాల్లో ఏ పంచాయతీలో ఎంత మెజార్టీ వచ్చింది, జనసేనకి ఎంత, ysrcp కి ఎంత అనే దాని మీద మనం వీడియోలు చేస్తాం. మరి అందులో భాగంగా ఇప్పుడు మనం పోలవరం మండలంలో ఏ గ్రామాల్లో ఎంత మెజార్టీ వచ్చింది అనే దాని మీద మనం ఈ వీడియో చేయబోతున్నాం. పోలవరం మండలంలో పోలవరం ప్రాజెక్ట్ కట్టే ప్రాంతానికి పైనున్న గ్రామాలు మరి కొంటుకోట అవ్వచ్చు, వాడపల్లి అవ్వచ్చు, తూటుకుంట అవ్వచ్చు, కొరటూరు అవ్వచ్చు, మరి రామయ్యపేట ఎన్ని అయితే గతంలోనే చాలా ఖాళీ చేయించారు. మరి అన్ని కూడా పంచాయతీలకి మన మిగతా చోట్ల జంగారం అవ్వచ్చు, జీలిమిల్ అవ్వచ్చు, కొయ్యలగూడెం, అలాగే కొంత పోలవరం మండలం, ఎన్ని మండలాల్లో కూడా వాళ్ళకి నిర్వాసితులకి అక్కడ ఇల్లు కట్టించేసి అక్కడికి వాళ్ళని మార్చడం జరిగింది. కాబట్టి అక్కడ ఉన్న ప్రస్తుతం పద్నాలుగు పంచాయతీలు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఆ పద్నాలుగు పంచాయతీల్లో జరిగిన ఎన్నికల్లో ఎవరికి ఎంత మెజార్టీ వచ్చింది అనేది మనం తెలుసుకుందాం. ముందుగా పోలవరం మండలంలో గెడ్డపల్లి. ఈ గెడ్డపల్లి పంచాయతీ పాపికొండలకి చేరువుగా మొత్తం బాగా ఏజెన్సీలో గిన్నిపల్లి, గెడ్డపల్లి అని చెప్పేసి బాగా మారుమూల ప్రాంతం ఇది ఏజెన్సీలో. ఇక్కడ పంచాయతీ ఇది. ఈ పంచాయతీలో మరి జనసేనకి కేవలం ఇరవై నాలుగు ఓట్లు మాత్రం రావటం జరిగింది. ysrcp కి రెండు వందల ఎనభై ఆరు ఓట్లు వచ్చినాయి. ఇక్కడ గెడ్డపల్లి, గిన్నిపల్లి ఇవన్నీ కూడా సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీకి చెందిన ఓటర్స్లంతా. ఇక్కడ రెండో స్థానంలో మరి రామ్మోహన్ గారు ఉండటం, ఆయనకి వంద ఓట్ల పైన మెజార్టీ రావటం జరిగింది. మామిడిగొంది పంచాయతీ ఇక్కడ నూట నలభై ఎనిమిది ఓట్లు janasena పార్టీకి, ysrcp కి రెండు వందల అరవై ఒక్క ఓటు, నూట పదమూడు ఓట్లు ysrcp మెజార్టీ రావడం జరిగింది. న్యూ పైడిపాక, ఇది పైడిపాక వాళ్ళకి కాలనీ కట్టించారు, అందుకని న్యూ పైడిపాక అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ మూడు వందల పదహారు ఓట్లు జనసేనకి, మూడు వందల పదకొండు ఓట్లు ysrcp కి, కేవలం ఐదు ఓట్లు మాత్రం janasena పార్టీకి మెజార్టీ రావడం జరిగింది. వింజనం ఇక్కడ నాలుగు వందల నలభై ఓట్లు janasena పార్టీకి, ఏడు వందల డెబ్బై ఒక్క ఓటు ysrcp కి, మూడు వందల ఇరవై నాలుగు ఓట్లు ysrcp మెజార్టీ రావటం జరిగింది. లక్ష్మీనారాయణ పేట, ఎల్ఎన్డి పేట అంటారు ఇది. దీనికి ఇక్కడ పదమూడు వందల డెబ్బై ఏడు ఓట్లు జనసేనకు వస్తే ysrcp కి తొమ్మిది వందల ఏడు ఓట్లు వచ్చినాయి. ఇక్కడ జనసేనకి భారీ మెజార్టీ నాలుగు వందల డెబ్బై ఓట్లు రావటం జరిగింది. జిల్లెలగూడెం ఇక్కడ రెండు వందల తొంభై రెండు ఓట్లు janasena పార్టీకి, ysrcp కి ఐదు వందల యాభై ఒక్క ఓటు, మొత్తం రెండు వందల యాభై తొమ్మిది ఓట్లు ysrcp మెజార్టీ రావటం జరిగింది. ప్రగడపల్లి పంచాయతీ ఇక్కడ ఏడు వందల డెబ్బై మూడు ఓట్లు janasena పార్టీకి, ఐదు వందల తొంభై ఏడు ఓట్లు ysrcp కి, నూట డెబ్బై ఆరు ఓట్లు janasena పార్టీకి రావటం జరిగింది. పోలవరం పంచాయతీ, ఇంకా పోలవరం పంచాయతీలో మరి ఈ నిర్వాసితుల కాలనీలు కూడా వచ్చినాయి. అయ్యి పాత పోలవరం కలుపుకుంటే ఇక్కడ మొత్తం janasena పార్టీకి మూడు వందల మూడు వేల ఆరు వందల తొంభై ఏడు ఓట్లు, ysrcp కి మూడు వేల రెండు వందల తొంభై రెండు ఓట్లు, నాలుగు వందల ఐదు ఓట్లు జనసేనకు మెజార్టీ రావటం పోలవరం పంచాయతీలో జరిగింది. అదే రకంగా పట్టిసీమ, ఇదంతా కూడా గట్టు అంటారు. ఈ గట్టు మరి గతంలో తెలుగుదేశం పార్టీకి మంచి పట్టున్న గ్రామాలుండే, అందులో భాగంగానే పట్టిసీమ మొత్తం ఐదు పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఐదు పోలింగ్ బూత్లు కలిపి ఒక వెయ్యి ఏడు వందల పదిహేను ఓట్లు janasena పార్టీకి, ఒక వెయ్యి రెండు వందల తొంభై మూడు ఓట్లు ysrcp కి, నాలుగు వందల ఇరవై రెండు ఓట్లు భారీ మెజార్టీ janasena పార్టీకి రావటం జరిగింది. కొత్త పట్టిసీమ ఇక్కడ రెండు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. దీంట్లో janasena పార్టీకి ఒక వెయ్యి డెబ్బై ఏడు ఓట్లు, జన ysrcp కి ఎనిమిది వందల ఇరవై ఒక్క ఓటు, మెజార్టీ janasena రెండు వందల యాభై ఆరు ఓట్లు రావటం జరిగింది. గూటాల పంచాయతీలో ఈ ఒక వెయ్యి ఆరు వందల ఇరవై తొమ్మిది ఓట్లు why janasena పార్టీకి, ఒక వెయ్యి ఏడు వందల పంతొమ్మిది ఓట్లు మరి ysrcp కి రావటం జరిగింది. ఇక్కడ తొంభై ఓట్లు ysrcp మెజార్టీ రావటం జరిగింది. గుంజవరం, ప్రగడపల్లి కలిపి ఇదో పంచాయతీ. ఇక్కడ జనసేనకి నూట డెబ్బై రెండు, ysrcp కి నాలుగు వందల ముప్పై ఆరు, రెండు వందల అరవై నాలుగు ఓట్లు ysrcp మెజార్టీ రావటం జరిగింది. ఇటుకుల కోట పంచాయతీలో నూట యాభై ఏడు ఓట్లు janasena పార్టీకి, రెండు వందల నలభై ఆరు ఓట్లు ysrcp కి, ఎనభై తొమ్మిది ఓట్లు ysrcp మెజార్టీ రావడం జరిగింది. చేగొండపల్లి రెండు వందల ముప్పై ఒక్క ఓటు జనసేనకి, రెండు వందల ఎనభై ఓట్లు ysrcp కి, నలభై తొమ్మిది ఓట్లు ysrcp కి రావటం జరిగింది. మొత్తం మండలం మొత్తం మీద చూసుకుంటే janasena పార్టీకి పన్నెండు వేల యాభై ఐదు ఓట్లు రావటం, ysrcp కి పదకొండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క ఓట్లు. ఇక్కడ janasena స్వల్ప ఆధిక్యత పోలవరం మండలం మొత్తం మీద రెండు వందల ఎనభై నాలుగు ఓట్లు మరి రావటం జరిగింది. మరి అదే రకంగా ఈ polavaram మండలం మొత్తం పద్నాలుగు పంచాయతీలు ఉన్నాయి. పద్నాలుగు పంచాయతీల్లో ఎనిమిది పంచాయతీలు ysrcp ఆధిక్యత ప్రదర్శించింది. కేవలం ఆరు గ్రామాల్లోనే janasena ఆధిక్యత, మరి ఆ ఆరు గ్రామాల్లో కూడా మంచి మెజార్టీ రావటం వలన ఈ మెజార్టీ janasena కి రావటం జరిగింది. రెండు వందల ఎనభై నాలుగు ఓట్లు janasena పార్టీకి మెజార్టీ రావటం జరిగింది. మరి మన వీడియోని కనుక ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మరి మన వీడియోని సబ్స్క్రైబ్ చేసి MM Thoughts ఛానల్ని ప్రోత్సహించవలసిందిగా, మరి అదే రకంగా మన వీడియోని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయవలసిందిగా కోరుతూ మరొక మండలం తోటి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.